చాలా పాత సామెత అయినా ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా వినిపిస్తున్నటువంటి సామెత, మంచికి రోజులు లేవు, మంచికి రోజులు లేవు, పద్ధతిగా ఉన్న వాళ్ళకి గుర్తింపు ఉండదు, నీతి నిజాయితీ న్యాయం అనుకున్న వాళ్ళకి ఎదుగుదల ఉండదు. ఇటువంటి మాటలు మీరు విన్నారా? చాలా రెగ్యులర్గా వింటూ ఉన్నాం ఈ మధ్యకాలంలో నిజంగానే. అండ్ ముంబై కిలేడీగా ఇన్ని సంవత్సరాలు ఆరోపణలు కేసులు ఎదుర్కొన్నటువంటి కాదంబరి జత్వాని వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయి. అందాన్ని ఎర్రగా వేసి హనీ ట్రాప్ చేస్తారు అని చెప్పి ఆమె మీద కేసులు ఫైల్ అయ్యాయి. దానికి సంబంధించి ఇంతకు ముందే చాలామందిని అలా బెదిరించి డబ్బులు వసూలు చేశారు అని చెప్పి ఆమె మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. అటువంటి కాదంబరి జత్వాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక విశిష్ట అతిథి అయిపోయి పత్రికల్లో టీవీ ఛానల్లో కథనాలు వస్తూ ఉంటే ఇక లేటెస్ట్గా కూడా ఆమె విజయవాడలోనే ఉంటున్నారట. ప్రభుత్వ గెస్ట్ హౌస్లో పోలీసుల సంరక్షణలో ఆమె అక్కడికి పోతే అక్కడికి పోలీసులు ప్రోటోకాల్ ఇస్తున్నారట. ఆశ్చర్యం అనిపించింది. చివరికి అందాన్ని లేకపోతే బ్లాక్మెయిల్ను లేకపోతే ఇంకొకటి ఇంకొకటో కేసులు పెట్టించుకొని కొన్ని ఒక రకంగా క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడిన వాళ్ళు కూడా చూడండి, విఐపీలు వివిఐపీలు ఎంత పెద్ద ట్రీట్మెంట్ ఉంటుందో. ఆమె గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగితే అక్కడ నుంచి పోలీసుల సెక్యూరిటీ తోటి ఆమె కావాలనుకునే దగ్గరికి వెళ్ళడం, గెస్ట్ హౌస్లో ప్రభుత్వ రాజమర్యాదలు, చివరికి పోలీసులు కూడా ఆమెను చూసే భయపడే పరిస్థితి వచ్చిందట. ఆమె చెప్పింది వినాల్సిన పరిస్థితి వచ్చిందట. టీవీలో కథనాలు కూడా వస్తూ ఉన్నాయి, పత్రికల్లో కూడా. పోలీసులను కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వెళ్ళిపోయిందట, నేను చెప్పింది చేసి తీరాల్సిందే అని. తాజాగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి వెళ్ళిందట. వెళ్ళి ముగ్గురు ఐపీఎస్ల మీద అండ్ ఆ కుక్కల విద్యాసాగర్ మీద కేసు పెట్టి ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ పెడితేనే ఇక్కడి నుంచి వెళ్తా, లేకపోతే వెళ్ళను అని అక్కడ పోలీసులతో భీష్మించు కూర్చొని ప్రతి దగ్గర కనుక విజయవాడ కమిషనర్ ఇన్వాల్వ్ అవ్వడం అసలు నిజంగానే అద్భుతం అబ్బా స్వామి. ఇంకా అసలు నెటిజన్లు కూడా చాలా కమెంట్లు చేస్తూ ఉన్నారు, ఇదంతా ఎందుకు, ఆమెకు Z+ security చేస్తే అయిపోతుంది కదా అని. నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కోసారి. నిందితురాలు విశిష్ట అతిథిగా మారడం ఏందో, ఆమె నటుకు పెట్టుకుని ఎవరినో సాధించాలనుకోవడం ఏందో, ఈ కథలేంటివో ఇవేంటివో. నిజంగానే మంచి కాలం లేదబ్బా. ఏ ఆస్పెక్ట్లో అయినా, ఈమె ఆస్పెక్ట్ కాదు, ఏ ఆస్పెక్ట్లో అయినా మంచిగైతే కాలం లేదబ్బా సార్. ఏదో విధంగా దొంగ పనులా, బ్లాక్ మెయిలింగా, బెదిరించడాలా, ఇంకొకట అడ్డదారిలో వెళ్ళడాలా, ఇటువంటి వాళ్ళే సెలబ్రిటీలు, ఇటువంటి వాళ్ళకే గుర్తింపు, ఇటువంటి వాళ్ళకే డబ్బు. మంచి మానవత్వం, న్యాయం, ధర్మం కాలం వాళ్ళకి లేదు మాస్టర్ టైం. నిజంగానే అన్నా. నిజంగానే ఏదో వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవడానికి ఎప్పటికైనా మంచి గెలుస్తుంది, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అని వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవడానికి పనికొస్తాయి, కానీ జీవితంలో మాత్రం పనికి రావట్లేదు మాస్టర్ అవి.